హలో, మళ్ళీ మీకోసం వచ్చేసినాను. ఈరోజైతే మా అమ్మ లడ్డు లాంటి పడ్డు చేస్తుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు కట్ చేసుకోండి, కానీ చిన్న చిన్నగా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఆనియన్ అండ్ టమాటా కట్ చేసుకోండి. ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత టమాటో కూడా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఎంత ఆయిల్ కావాలంటే అంత ఆయిల్ వేసుకోండి. బుద్ధిపప్పు, ఆనియన్స్, క్యారెట్, పీసు, క్యాప్సికమ్ అన్నీ వేసుకోండి. పసుపు వేసుకోండి, ఉప్పు వేసుకోండి. అంతవరకు కలపండి. ఎల్లోగా వచ్చే వరకు కలపండి. మళ్ళీ టమాటా వేసేయండి. ఇప్పుడు నుంచి కలుపుతూనే ఉండాలి మీరు. తర్వాత బియ్యం పిండి అది వేసినాం కదా, అదంతా వేసుకొని మిక్స్ చేసేసి కరివేపాకు, కొత్తిమీర, మళ్ళా నెయ్యి వేసుకొని, మనం వచ్చేసిన చూడు అది వేసుకొని నెయ్యి వేసుకొని అంతే రెడీ. వావ్, నిజంగా పత్తి పూలాగునింది. సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే నేను అలిగిపోతాను. Bye bye.